Hi friends, welcome back to my channel. Thumbnail చూసారు కదా, స్వీట్ కార్న్తో మసాలా కార్న్ అనమాట. స్వీట్ కార్న్తో నేను చాలా ట్రై చేశాను, అన్నీ పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి. ఇంక ఇది కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చూడండి, ఇంకా ఒక sweet corn మొత్తాన్ని అంతా ఒలిచి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇంక ఇలా ఒలుచుకున్న తర్వాత ఇంకా సింపుల్గా అసలు ప్రాసెస్ లేట్ కాదు, ఎక్కువ ఐటమ్స్ కూడా లేవన్నమాట. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. sweet corn, కారం, ఉప్పు, ధనియాల పొడి, ఇంక ఇదైతే బియ్యం పిండి, అది కార్న్ఫ్లోర్ అనమాట. ఆర్ అని రాసినది రైస్, సి అని రాసినది కార్న్ఫ్లోర్ అనమాట. ఇంకొక బౌల్లో కారం, అలాగే ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ బియ్యం పిండి. ఎక్కువ వద్దు, ఒక స్పూన్ ఒక స్పూనే సరిపోతుంది. ఇంక ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు దీంట్లోకి ఒలిచిపెట్టుకున్న sweet corn మొత్తం వేసేసుకొని మసాలా మొత్తం బాగా స్వీట్ కార్న్కి పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుతున్నాను నేనైతే. మనకి ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా తక్కువ అనిపించింది, అందుకే వేసాను. చెక్ చేసి వేసుకోండి. ఇంకా వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరని నేను ముందర పెట్టుకొని చేస్తున్నాను అనమాట, అందుకే అలా వస్తుంది వీడియో. నేను కిందికి బెండ్ అయ్యి చేస్తున్నాను వీడియో కనిపించడం కోసం. ఇంకా ఉప్పు అయితే సరిపడా వేసుకొని ఇంకా అన్నీ కలిపి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేడైపోయింది, ఇంకా పెట్టేశాను కదా. ఇంకా ఇలా sweet corn కొన్ని కొన్నిగా ఆయిల్లో వేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కరకరలాడే విధంగా కావాలన్నమాట. చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. ఇంక ఇవి లోపల కూడా తొందరగా ఉడికిపోతాయి. మనం మంటను హైలో మీడియంలో పెట్టుకోవాలి, మళ్ళీ లోలో కాకుండా హైలో మీడియంలో పెట్టుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు అన్నిటిని వేయించుకోవాలి. ఇంకా చూడండి, మొత్తం అన్నీ వేయించేసాను. ఇప్పుడైతే కొన్ని గుప్పెడు పల్లీలు, మన పిరికిడి చేత పల్లీలు తీసుకొని అవి కూడా బాగా వేయించుకొని ఇందులోనే వేసేసుకుందాం. ఇంకా అలాగే మొక్కజొన్న చిప్స్ ఇవి ఉన్నాయి కదా, మేమైతే మొక్కజొన్న చిప్స్ అంటాము. ఇంకా వీటిని కూడా వేయించుకొని ఇందులోనే వేసేసుకుందాం. ఇంకా అలాగే కరివేపాకు కూడా, కరివేపాకు వేయించేటప్పుడు జాగ్రత్త, చిటపటలాడుతుంది చూడండి. ఇంకా అది కూడా బాగా వేయించుకొని ఇందులోనే వేసేసుకుందాం. ఇంకా లాస్ట్లో ఒక ఐటెం పుట్నాల పప్పు అండి. మా సైడ్ అయితే పుట్నాల పప్పు అంటాం, ఇంకా మీ సైడ్ ఏమంటారో చెప్పండి. పుట్నాల పప్పు మంట ఏమంటారు, గ్యాస్ ఆఫ్ చేసి వేయండి, త్వరగా మాడిపోతాయి. గ్యాస్ ఆఫ్ చేసి వేయించుకొని ఇంకా అన్నీ ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఇందులోకి ఇంకొంచెం కారం, అలాగే ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకుంటే నిమ్మకాయన పిండేసుకోవచ్చు. నా దగ్గర ఉంది చాట్ మసాలా, లేకుంటే స్కిప్ చేసేయచ్చు.
ఇవి ఇట్లా టాస్ చేయడం కంటే ఈ కరివేపాకు ఉంది కదా, ఇది పొడి అయ్యే వరకు చేత్తో కలుపుకుంటే బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఇలా బౌల్ తీసుకొని టాస్ చేసేదానికంటే ఇలా చేత్తో కలుపుకుంటే మొత్తం కలుస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కరివేపాకు మొత్తం పొడి అయిపోవాలి, ఇలా కరివేపాకు కరివేపాకు కనపడకూడదు అసలు. ఇంక ఇలా అంతా పొడి చేసుకొని తింటా ఉంటే నోట్లో వేసుకొని కరకరలాడుతూ ఉంటే ఇంకా ఆ టేస్ట్ చెప్పడానికి లేదనమాట. వర్షం పడ్డప్పుడు చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే వేయించేటప్పుడు అమ్మా స్మెల్ భలే వస్తుందమ్మా, టేస్ట్ అయితే భలే ఉంటుందమ్మా అని చెప్తున్నారు ముందుగానే. వాళ్ళకి నేను చేసే వంటలు తింటుంటారు కదా, ఇంకా ఆల్మోస్ట్ అమ్మ చేసిందంటే బాగుంటాయని వాళ్ళకి అర్థమైపోయింది. చూడండి ఇంకా తింటున్నారు పిల్లలైతే, పిల్లలకు కూడా బాగా నచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. sweet corn తో ఎన్నో రకాలు చేసుకోవచ్చు, మనం అనుకుంటే కానిది ఏముంది చెప్పండి. మా పాప చూడు ఏదో సెల్లులో చూస్తుంది, ఇట్లా ఇట్లా అని సూపర్ అని చెప్పేది అట్లా చేస్తుంది. ఇంకా నేను కూడా టేస్ట్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి టేస్ట్ అయితే. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా అలాగే మీకు ఏమన్నా కుకింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్లో పెట్టుకొని.